Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు మనం హైదరాబాద్ మరియు విజయవాడ బులియన్ మార్కెట్లో బంగారం, వెండి ధరల తాజా సమాచారం అయితే తెలుసుకుందాం. బంగారం ధరల గురించి ఇప్పుడిప్పుడే లేటెస్ట్గా అప్డేట్ అయితే రావడం జరిగింది. బంగారం మరియు వెండి ధరలు ప్రతిరోజు మారిపోతూ ఉంటాయి. ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతాయి. సో ఈరోజు తగ్గినాయా పెరిగినాయా చూద్దాం. ఈరోజు బంగారం కొనొచ్చా లేదా చూద్దాం ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రాల్లో. సో మన వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మన ఛానల్లో జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. మరి ఈరోజు 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 10 రూపాయల పెరుగుదల నమోదు చేసుకొని 1,29,940 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 1,03,952 రూపాయల వద్ద సేల్ అవుతుంది. అదేవిధంగా 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,19,110 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా 8 గ్రాముల ధర 95,288 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 18 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 97,460 రూపాయల వద్ద సేల్ అవుతుంది. 8 గ్రాముల ధర 77,968 రూపాయల వద్ద సేల్ అవుతుంది. మరి ఈరోజు బంగారం ధరలు స్వల్పంగా పెరుగుదల నమోదు చేసుకున్నాయి ఫ్రెండ్స్. మరి బంగారం కొనే వారికైతే బ్యాడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. రానున్న రోజుల్లో తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. అదేవిధంగా వెండి ధరల విషయానికి వస్తే ఈరోజు మార్కెట్లో కేజీ వెండి ధర 1,95,900 రూపాయల వద్ద సేల్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. మరి వెండి ధర ఈరోజు 100 రూపాయలు అయితే తగ్గింది. రానున్న రోజుల్లో ఇంకా తగ్గుతాయా పెరుగుతాయా వేచి చూడాల్సిందే. సో ఇది మరి వాటి గోల్డ్ అప్డేట్స్. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అయితే చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.